హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే రేపటి కర్రీ కోసం ఇలా నానపెట్టుకుంటున్నానండి. ఇది ఏంటని అనుకుంటున్నారా? ఇది రకరకాల ప్రాంతంలో రకరకాలుగా దొరుకుతూ ఉంటాయి కదా. మా ప్రాంతంలో అయితే ఇది దొరకవండి. చెన్నైలో అయితే ఇవి పచ్చివి double beans అని అంటూ ఉంటాము. దాన్ని ఇప్పుడు ఎండువైతే దొరికాయని మా వారైతే తెచ్చారండి. ఇవాటి కర్రీ కోసం నిన్నే ఇదైతే నానపెట్టేసుకుని ఉంచుకుంటున్నాను. చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. నార్మల్ వెజిటేబుల్స్ మనకి బోర్ కొట్టినప్పుడైనా సరే అదేనా అని అనుకుంటూ ఉంటాం కదా, ఆ రకాలే వంకాయ దొండకాయ అవే అనుకుంటూ ఉంటాము. చెన్నైలో అయితే ఇది పచ్చివే దొరుకుతూ ఉంటాయండి. తొక్క ఒలుచుకుని మనకి చిక్కుళ్ళు ఎలాగో అలాగే దొరుకుతాయి. కాకపోతే ఇది ఎండు ఉన్నాయని మా వారైతే తెచ్చారు. ఈరోజు కర్రీ చేయడం కోసం ఇది నిన్న రాత్రే ఇలా నానపెట్టేసుకుని ఉంచుకుంటున్నాను. చాలా సూపర్గా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి మనకు పచ్చివైనా సరే. ఇంకా మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే లాక్ స్టార్ట్ చేస్తానండి. అన్నం అయితే ఒక పక్క పెట్టేసుకున్నాను. పావుతొక్క ఐదు అయింది చూసారు కదండి. ఫోర్ థర్టీకే కుక్కర్ అది పెట్టేసుకున్నాను. వాతావరణం వచ్చి చూసేసరికినేమో చాలా ప్లెజెంట్గా అనిపించిందండి ఈరోజైతే. ఎందుకంటే మార్నింగ్ మనకి ఫోర్ థర్టీ అనగానే కొంచెం ప్లెజెంట్గానే ఉంటుంది కదా. ఇంక ఇలా దేవుడి గది శుభ్రం చేసుకుందామని అనుకుంటూ ఇలా వస్తున్నానండి. ఇంకా పూజ గది దగ్గరికి అయితే వస్తున్నాను. మా పూజ గది పైన అయితే లక్ష్మీదేవి ఆండాల తల్లి కలశం అది మేము అప్పట్లో చెక్కించామండి. చాలా బాగుంటుంది. పొంగిపోతూ ఉంటాను చూసుకుని పొద్దున్నే ఈ వాతావరణంలో అలా పూజ గది దగ్గర ఇలా తలుపుల మీద దేవుడి బొమ్మలు చూసుకుంటూ అలా నాకు కొంచెం ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది. ఇది పొద్దున్న మార్నింగ్ చూడండి ఎంత ప్లెజెంట్గా అనిపించిందో. ఇదిగోండి కుక్కర్ అయితే పెట్టేశాను. నేను రాత్రి అయితే కర్రీ అది కోసం నానపెట్టుకుని ఉంచుకున్నాను కదా double beans అయితే, ఇంకా అది కూడా చేద్దామని ఉద్దేశంతో ఇంకా అది కూడా తీసుకుని ఇలా పెట్టుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ బయటకు వచ్చి చూసేసరికి ఇంకా వీధి వెలుగులు అలాగే ఉన్నాయి. కొంచెం ఈరోజు పావుతొక్క ఐదుకి ఇంకా వెలుగు రాలేదని అనుకోవాలి. ఫైవ్ ఫైవ్ థర్టీ అవగానే కూడా వెలుగు వచ్చేస్తుంది, ఎండాకాలం కదా. ఇదే శీతాకాలంలో అప్పుడైతే ధనుర్మాసంలో చలి చలిగా ఉండేది కదండి. ఇది క్వైట్ ఆపోజిట్గా ఉందని అనుకుంటూ ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా కర్రీ ప్రిపేర్ చేద్దామని ఉద్దేశంతో అయితే నిన్న రాత్రి మీకు చెప్పాను కదా double beans ఎండువి నానపెట్టుకుని ఉంచుకున్నవి ఇలాగైతే నాకు నానిపోయండి. దీన్ని బాగా శుభ్రంగా వాష్ చేసుకుని ఇంకా ఇది కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మీకు ఇందులో షేర్ చేస్తాను ఈ వ్లాగ్లో. చూసారు కదా, చిన్నది మనం వేసినా సరే ఎంత పెద్దదైతే మనకు వచ్చేసింది. కాకపోతే ఇది ఉడకపెట్టినప్పుడు మనం ఎక్కువ విజిల్స్ పెట్టాలండి. పచ్చివైతే అన్నక్కర్లేదు, ఒక్క విజిల్ రెండు విజిల్తోనే ఉడికిపోయేదండి. ఇది ఎండు కదా, కొంచెం ఒక ఐదు ఆరు విజిల్స్ అయితే మనం ఉంచుకోవాలి. ఇప్పుడు దాన్ని కడుక్కుని మనం కుక్కర్లో పెట్టుకుని కుక్కర్లో పెట్టుకుని అది ఉడికే లోపల మనం ఎలా తాలింపు వేసుకోవాలి, ఎలా మనం ఏం చేసుకుని ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేను శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. చాలా బాగున్నాయని అనిపించిందండి. ఎందుకంటే విజయనగరంలో ఇవి దొరకవు కదా, చెన్నై ప్రాంతంలో ఎప్పుడు దొరికే రకం అండి double beans అనేసరికి.
ఎంతమందికి ఇది తెలుసు అన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఇంకా బయటకైతే ఇలా వచ్చానండి. కొంచెం వెలుగైతే స్టార్ట్ అయింది ఇప్పుడే. నేను అన్నాను కదా కొంచెం ఎండ వెలుగు తొందరగానే వచ్చేస్తుంది, ఎండ ఎండాకాలం కదా. ఇంకా ప్రెషర్ ప్యాన్ అయితే తీసేసుకున్నానండి. కొంచెం ఇది వాష్ చేసుకుని మనం ఉడకపెట్టుకోవడానికి నేను చెప్పాను కదా సిద్ధం చేసేసుకుంటున్నాను మొత్తం. ఈ కర్రీ అనేసరికి మాకు అందరికీ ఇష్టం అండి. కాకపోతే ఇక్కడ దొరకదు కదా, ఎప్పుడో రేర్గా దొరుకుతూ ఉంటుంది. చెన్నై నుంచి ఎవరైనా వస్తే మాత్రం మాకు తెస్తూ ఉంటారండి ఇది. అప్పుడు పొంగిపోతూ ఉంటాను, ఇప్పటికీ గుర్తుపెట్టుకుని అలా తెస్తున్నారు, మనకు దొరకదు అన్న ఉద్దేశంతో వాళ్ళు తెస్తున్నారని చెప్పి చాలా సంతోషిస్తూ ఉంటాను. ఇంక ఇది వాష్ చేసుకుని ఇంక ప్రెషర్ కుక్కర్లో అయితే నేను ఉడకపెట్టేసుకోవడానికి ఇలా వేసేసుకుంటున్నాను. చెప్పాను కదా ఎక్కువే మనకి విజిల్స్ పెట్టుకోవాలని చెప్పి. ఇంక ఇది ఉడికే లోపల మనకి మిగతా ప్రాసెస్ అంటే ఉల్లిపాయలు కోసుకోవడం అయినా సరే, దీనికి మసాలా అయినా సరే మనం ప్రిపేర్ చేసుకోవడమే. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేసుకోవచ్చు అన్నది ఇందులో చూపిస్తాను ఇప్పుడు. అదే నేను చేసుకుంటున్నది ఇందులో చూపిస్తాను. ఇంక ఇప్పుడు చూసారు కదండి, కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఒక పక్క ఇది ఉడికిపోయే లోపల నేను ఉల్లిపాయలు చెప్పాను కదా, దాన్ని కూడా మనం చిన్న ముక్కలు కోసుకుని ఇలా ఉంచుకోవాలి. చిన్న ముక్కలు ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, అల్లం అయితే నేను ఇలా సిద్ధం చేసుకుంటున్నాను కర్రీ ప్రిపరేషన్ కోసం. కర్రీ చాలా సింపుల్గా అయిపోద్దండి. కాకపోతే నేను ఇంతకుముందు ఆనియన్ మసాలా పేస్ట్ కూడా చెప్పాను కదా, దాంతో అయినా తయారు చేసుకోవచ్చు. ఇవాళ ఆనియన్ పేస్ట్ అయితే మాకు లేదు, అందుకని ఇలా ఉల్లిపాయలు చిన్న ముక్కలు కోసుకుంటూ ఇలా తయారు చేసుకుందామని. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కోసం ముందైతే గ్రైండర్ జార్లోకి అల్లం వెల్లుల్లిపాయలు అవి వేసేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఆల్రెడీ కుక్కర్లో అన్నీ పెట్టేసుకుని అది ఉడికే లోపల మనం ఇవన్నీ సిద్ధం చేసుకుంటే పదే పది నిమిషాల్లో టేస్టీ కర్రీ అయితే మనకి రెడీ అయిపోద్ది. అందులోని ఎప్పుడు వంకాయ, దొండకాయలు, బీరకాయలు ఏ రకాలు తిని మనకి అది కావాలి అని అనుకున్నప్పుడు, టేస్ట్ మారాలి అనుకున్నప్పుడు ఇది డెఫినెట్గా ట్రై చేసుకోవచ్చు. ఇలా ఎండు దొరికినప్పుడు మాత్రం. ఇప్పుడు ఆల్మోస్ట్ రిలయన్స్లోను దాంట్లోనే దొరికేస్తున్నాయిలేండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇందులో సోంపు వేసుకోవాలండి. ఫస్ట్ స్టార్టింగ్ నేనైతే స్కిప్ చేశాను, అందుకని ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఇలా నేను పక్కకు తీసేసుకొని అందులో నూనె, వేడి నూనెలో కొంచెం సోంపు వేసుకుంటున్నాను. చెప్పాను కదా కొంచెం మసాలా టేస్ట్ అంటే మనం దీనికి నూరుకోవాల్సిన పని ఏం లేదండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టే నేను వేసుకున్నాను. గరం మసాలా పౌడర్ మనం యాడ్ చేసుకుని ఎంత టేస్టీగా అప్పటికప్పుడు మనం తొందరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఇందులో షేర్ చేసేస్తాను. ఇప్పుడు చూసారు కదా, సోంపు కొంచెం ఉల్లిపాయలు ఏగుతున్న ఏగుతున్నప్పుడు ఇలాగ మనం కొంచెం ఉప్పు పసుపు అన్నీ వేసుకుని కొంచెం మగ్గించేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై అవనివ్వాలి. ఫస్ట్ ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం ఇలా ఉప్పు అది వేసేసుకున్నాను, కొంచెం ప పసుపు కూడా వేసుకుంటున్నాను. చిన్న టిప్ చెప్పాను కదండి, మనకు తొందరగా ఉప్పు పసుపు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతుంది, మగ్గిపోతుంది. ఇప్పుడైతే మొత్తం ఇలా ఏగించేసుకుంటున్నాను. నేను ధనియాల పొడి ఇవన్నీ రకరకాలు మనం విడిగా వేయకుండా ఒక్క గరం మసాలా మనం యాడ్ చేసుకుంటూ మనం ఉడికే లోపల, అంటే అది double beans ఉడికే లోపల మనం ఇలా ఫ్రై చేసుకుని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం కరివేపాకు అయితే ఇప్పుడు వేస్తున్నానండి. మనం చెప్తున్నాం కదా, ఇంట్లో ఉన్న వస్తువులు చాలా సింపుల్ వస్తువులు, మనకి తేలిగ్గా ఉండే పనితో సహా మనం చూసుకుంటాం కదా, ఏదైనా కర్రీ తయారు చేయాలంటే తొందరగా అయిపోయేది, అప్పటికప్పుడు టేస్టీగా రావాలి అని అనుకున్నది. ఇప్పుడైతే చూసారు కదా, ఒక పక్క ఇదైతే ఉడికిపోతుంది, దాని పక్క ఇది మార్చేసి ఇక్కడైతే తాలింపు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు అన్నీ మనం వేసుకున్న ఉల్లిపాయలు, ఇలా కరివేపాకు, సోంపు, మొత్తం ఉప్పు పసుపు అన్నీ ఇలా మగ్గించుకుని ఇలా వేపేసుకున్నాక మనం గరం మసాలా ప్యాకెట్ నేను చెప్పాను కదా, మీ దగ్గర ఏ గరం మసాలా ప్యాకెట్ అయినా వాడుకోవచ్చు. దీనికి కావాల్సింది అదే. మనం మామూలుగా కొత్తిమీర అది వేసుకుంటాము, ఇప్పుడైనా వేసుకోవచ్చు, తర్వాత లాస్ట్లో ఫైనల్గా అయినా వేసుకోవచ్చు. మొత్తం దీనికి అంతేనండి. ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్గా చాలా టేస్టీగా మనకు అప్పటికప్పుడు రెడీ అయిపోవడానికి చాలా సులువుగా ఉంటుంది. అందుకే ఇందులో షేర్ చేస్తున్నాను. ఈ double beans ఎప్పుడో వస్తుంది కదా, ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు వేసేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు మగ్గాక ఆల్మోస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తోనే టేస్ట్ వచ్చేస్తుంటుందండి. ఎక్కువ మనం ఏది చేయకపోయినా సరే నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇలా వేగించేసుకోవాలండి మొత్తం కూడాను. ఇప్పుడు గరం మసాలా అన్నాను కదా, దాన్ని కూడా ఇప్పుడు నేను వేసేసుకుంటున్నాను. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ ఉంచితేనే అప్పుడు ఏగుతుందండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేయగానే మనం కారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి తగినట్టు కారం ఎక్కువ తక్కువ చూసి కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఇలా వేగించేసుకుని ఈ మొత్తం ఉల్లిపాయలు అన్నీ కొంచెం బాగా ఫ్రై అయినిచ్చేసాక మనం కొత్తిమీర ఇప్పుడు కొంచెం వేసుకోవచ్చండి, తర్వాత కూడా మనం ఫైనల్గా కూడా కొంచెం వేసుకోవచ్చు. ముందే కొత్తిమీర వేసేస్తే ఆ ఫ్లేవర్ పోతుందన్న ఉద్దేశంతో నేను తర్వాత వేద్దామని పెట్టేశానండి. ఇప్పుడు ఇంకా ఉల్లిపాయలు ఇది కారం అన్నీ కూడా బాగా ఏగనివ్వాలి మనకి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదండి కారం ఎంత వేపితే బాగుంటుంది, ఎలా వేపితే బాగుంటుంది. కారం వేగడం కూడా మనం చూసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇంకా కారం, ఉల్లిపాయలు, ప ఇలా కరివేపాకు అన్నీ వేగించేసుకొని గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా నాకు మొత్తం ఇలా వేగించేసుకొని ఈ లోపల నాకు విజిల్స్ కూడా వచ్చేస్తున్నాయండి. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ నేను చెప్పాను కదా, అవి కూడా వచ్చేస్తున్నాయి. ఒక పక్క కొత్తిమీర అయితే ఇప్పుడు కొంచెం ఇప్పుడు వేసుకుందాం అన్న ఉద్దేశంతో కొంచెం ఇప్పుడు యాడ్ చేస్తున్నాను, కొంచెం పక్కన పెట్టేసాను. మళ్ళీ కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. ఫైనల్ టచ్ కొత్తిమీరతో వేస్తే దాని టేస్ట్ నిజంగా నెక్స్ట్ లెవెల్ అండి. ఇప్పుడు ఇంకా మొత్తం ఇలా వేసేసుకుంటున్నానండి. ఉడికిపోయి కదా, చల్లారిపోయింది. చూసారు కదా, గింజలు చాలా టేస్టీగా చాలా మెత్తగా సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ కాజు ఎలా ఉంటుందో, జీడిపప్పు ఎలా ఉంటుందో నెక్స్ట్ ఇది అలా ఉంటుందండి. ఇప్పుడు ఇంకా మొత్తం కలిపేసుకుని దాని దగ్గర పండివ్వాలండి. ఇంకా పాలు అయితే వచ్చాయండి, కాగిపోతున్నాయి. కాఫీ కలుపుకోవడం కోసం ఇంకా పాలు అది వచ్చేసాయి, అది కాగిపెట్టేసుకున్నాను ఇప్పుడు ఇలాగా. ఒక పక్క కూర అయితే కొంచెం తగినట్టు మనం ఉప్పు వేసుకొని చూసుకోవాలి. ఇప్పుడు గింజలకు వేసాం కదా, దానికి తగ్గట్టు మనం మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, తొందరగా అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చపాతీల్లోకైనా సరే, పూరీల్లోకైనా సరే, అన్నంలోకైనా సరే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మరుగుతున్నప్పుడు, ఉడుకుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర లాస్ట్ ఫైనల్ ఇచ్చేసుకుంటే మనకి అయిపోయినట్టేనండి. ఇంకా కాఫీ అన్నాను కదండి, కూర అయిపోగానే ఇంకా కాఫీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మార్నింగ్ వంట అయితే అయిపోయిందండి. ఇంకా మొత్తం అన్నీ చేసేసుకున్నాను. ఇంకా ఫైనల్గా కాఫీ తాగేస్తే నా పని ఇంకా అయిపోయినట్టండి. ఇంకా ఫంక్షన్కి అటెండ్ అవుదాం అనుకుంటున్నాను ఈరోజు అయితే. వరుసగా ఫంక్షన్స్ అయితే ఉన్నాయండి, దగ్గర వాళ్ళవి, అందులోనూ మా చుట్టాలవి. అందుకని ఇంకా తొందర తొందరగా ఇవాళ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇంకా కాఫీ తాగి రెడీ అవుదాం అనుకుంటున్నాను. చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుందండి ఈ కాఫీ పౌడర్ అయినా సరే. మనం పటిక పంచదార వేసుకుంటే మనకి వెయిట్ లాస్కి కూడా మనకి యూస్ అవుతుందని ఇంతకుముందే నేను షేర్ చేశాను కదా. మనకి అన్ని క్యాలరీస్ ఉండవండి, మనకి నార్మల్ షుగర్లో ఉన్నంత క్యాలరీస్ పటిక పంచదారలో ఉండదు అనిపిస్తూ ఉంటుంది. అది మేము అలాగే చేసుకుంటూ ఉంటాం, ఎందుకంటే నార్మల్ షుగర్ అన్నిట్లో వాడవండి, అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే నార్మల్గా కాఫీ అనేసరికి మనకు ఆ స్పూన్ పంచదార అయినా సరే మనకి కెమికల్స్ అవి అనుకుంటాము. పటిక పంచదారలో కొంచెం చాలా తక్కువ కెమికల్స్ వాడి మనకి తయారు చేస్తూ ఉంటారండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ ఫంక్షన్కి అన్నాను కదా, ఇంకా రెడీ అయ్యి ఫంక్షన్కి అటెండ్ అవుదాం అనుకుంటున్నానండి. ఇవాళ వీడియో చూసారు కదండి, కర్రీ చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా. ఈ రోజుకి ఇంకా ఫంక్షన్కి అయితే ప్రిపేర్ అయిపోతున్నానండి. రెడీ అయ్యి ఇంకా ఫంక్షన్కి అటెండ్ అయి అవుతున్నానండి ఇప్పుడు. ఇంకా కర్రీ అయితే నాకు అయిపోయింది ఈరోజు. చాలా సూపర్గా కుదిరిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది అన్నది ఒక లైక్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయి ఇలా వచ్చేసానండి. ఇంకా ఫంక్షన్కి వెళ్ళడానికి ఇప్పుడు ప్రిపేర్ అయిపోతున్నాను. అంతేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి, మాకు లైక్ ద్వారా, మీ షేర్ ద్వారా, కమెంట్ ద్వారా మీ సపోర్ట్ని తెలియజేయండి. అంతేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.